ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి త్వరలో అంటే నెక్స్ట్ త్రీ ఇయర్స్ లోపలే ఎన్నికలు వచ్చే సంకేతాలు అయితే స్పష్టంగానే కనిపిస్తూ ఉన్నాయి. కారణం, కేంద్రం జమిలీ ఎన్నికల వైపు వేగంగా వెళ్తూ ఉంది. అండ్ నెక్స్ట్ పార్లమెంట్లో పెట్టడం కోసం మూడు బిల్లులు రెడీ చేశారు. దీని మీద జాతీయ వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇరవై ఆరు ఎండింగ్ లేదు ఇరవై ఏడు వరకు రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల అసెంబ్లీలతో పాటు పార్లమెంటుకు కూడా ఎన్నికలు జరిగే అవకాశం ఉంది అని. అయితే ఇక్కడ మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది మూడు బిల్లులు. మొదటి బిల్లు అన్ని రాష్ట్రాల అసెంబ్లీలతో పాటు పార్లమెంటు, అన్ని రాష్ట్రాల అసెంబ్లీలు పార్లమెంట్, ఈ రెండు పదవీ కాలం ఒకేసారి ముగిసే విధంగా రాజ్యాంగ సవరణ చేయడం. అంటే ఇంకా జమిలీ ఎన్నికలు అన్నిటికీ ఒకేసారి ఎన్నికలు పెట్టాలి. అయితే దీనికోసం సగం సగం రాష్ట్రాలు ఆమోదించాల్సిన అవసరమేమీ లేదని ఇప్పటికే మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి నేతృత్వంలోని కమిటీ కూడా చెప్పిందట. న్యాయ నిపుణులు కూడా అదే మాట చెప్పారట. అంటే అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు కేంద్రానికి ఒకేసారి ఎన్నికలు పెట్టే విధంగా బిల్లు పార్లమెంట్లో పాస్ అవ్వాలి అంటే అన్ని రా సగం రాష్ట్రాల అసెంబ్లీల ఆమోదం అక్కర్లేదట. అంటే ఇది లాంఛనమే, పార్లమెంట్లో బిల్లు పాస్ అవ్వడం లాంఛనమే. అండ్ సెకండ్ ఏంటి, పార్లమెంటుకి అసెంబ్లీకి అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకి ఎన్నికలు అయిపోయినా వంద రోజుల్లోగా దేశంలోని అన్ని స్థానిక సంస్థలకు ఎన్నికలు జరిగే విధంగా బిల్లు. బట్ దీనికైతే సగం రాష్ట్రాల ఆమోదం ఖచ్చితంగా కావాలట. సో మరి ఇది ఆమోదం పొందుతుందో లేదో పక్కన పెడితే ఫస్ట్ది అయితే పార్లమెంట్లో ఆమోదం అయితే జమిలీ ఎన్నికలు చేసినట్టు. స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలి అంటే మాత్రం అన్ని రాష్ట్రాల అంటే సగం రాష్ట్రాల అసెంబ్లీలో ఆమోదం తెలపాలట. ఇక థర్డ్, ఇంకా దీనికే మిగతా రాష్ట్రాలతో పని లేదు. కేంద్రపాలిత ప్రాంతాలు ఏవైతే ఉంటాయో రాష్ట్ర హోదా కలిగిన కేంద్రపాలిత ప్రాంతాలు, అందులో ఎన్నికలు పెట్టే విధంగా సవరణ చేయడం, ఇదేం పెద్ద సమస్య కాదు. సో ఏ విధంగా చూసుకున్నా కేంద్రం వేసే అడుగులు జమిలీ వైపు అయితే వేగంగానే వెళ్తూ ఉన్నాయి. అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు పార్లమెంటుకు ఇరవై ఏడులోనే ఎన్నికలు జరిగే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇంకేమైనా అనూహ్య పరిణామాలు జరిగితే తప్ప కేంద్రంలో ప్రభుత్వమైనా రాష్ట్రంలో ప్రభుత్వమైనా ఐదు సంవత్సరాలు ఉండే అవకాశమే లేదు.